Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఉపనిషత్తుల సందేశం. ఉపనిషత్తులు పాశ్చాత్య క్రైస్తవ ధర్మం. ఆధునిక యుగపు సవాళ్ల ఒత్తిడిలో పాశ్చాత్య దేశాల్లో క్రైస్తవ ధర్మం మునుపెన్నడూ ఎరుగని క్షోభ ప్రశ్నలను ఎదుర్కొంటున్నది. ఇందుకు పర్యవసానంగా వివిధ క్రైస్తవ మతశాఖలు తమ ప్రత్యేకతలకు, అతిశయోక్తులకు అడుగున ఉన్న సార్వజనీన ఆధ్యాత్మిక భావాన్ని శ్రద్ధతో అన్వేషిస్తున్నాయి. తద్వారా విశ్వ క్రైస్తవ సమైక్యతకు రూపకల్పన చేస్తున్నాయి. ఈ ఉదాత్తమైన అన్వేషణ జయప్రదం కావాలంటే క్రైస్తవ ధర్మంలోని శృతి అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి స్మృతి అంశాల ప్రాముఖ్యతను తగ్గించవలసి ఉంది. ఈ ఆరోగ్యప్రదమైన వికాసానికి కారణభూతాలైన సంక్లిష్ట విషయాల్లో వేదాంతం పాత్ర ఎంత అన్నది ఎంచటం కష్టం. ఆధునిక సాంకేతిక విజ్ఞాన రంగాల ద్వారా సంక్రమించిన అనివార్య ప్రపంచ పరిస్థితులు ఈ మార్పుకు ముఖ్య కారణం కాగా, పాశ్చాత్య ఖండాల్లో చడీచప్పుడు లేకుండా శక్తిమంతంగా ప్రసారమవుతున్న వేదాంత భావాలే దీనికి ప్రేరణ, ప్రోద్బలం. పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన చారిత్రాత్మక ప్రపంచ సర్వమత సమ్మేళనంలో swami vivekananda ఉపన్యసించినప్పుడు వారికి లభించిన జయజయధ్వానాల స్వాగతమే దీనికి నాంది. వారు ఆ చిరస్మరణీయమైన ఉపన్యాసంలో ఈ విధంగా అన్నారు. లేవండి మేల్కోండి ఒకటో వాల్యూం యాభై ఐదో పేజీలో. కావున ప్రపంచంలో సకల మతాలు వివిధ పరిస్థితుల నుండి, స్థితిగతుల నుండి వివిధ స్త్రీ పురుషులు ఒకే గమ్యాన్ని చేరటానికి అవలంబించే వివిధ మార్గాలని హిందువులు భావిస్తారు. లౌకిక మానవుణ్ణి దివ్యుడిగా, భగవంతుడిగా పరిణమింపచేయటమే ప్రతి మతంలోని పరమాశయం. సర్వమతాలు ఒక్క భగవంతుడి వలననే ప్రేరితమవుతున్నాయి. మరి ఇన్ని పరస్పర వైరుధ్యాలు ఎందుకున్నాయి? ఇవన్నీ అభాసాలని, పైకి తోచేవి మాత్రమేనని హిందువు వచించాడు. వివిధ ప్రకృతులకు సంబంధించిన వివిధ పరిస్థితులకు ఒక్క సత్యమే అనువర్తించేటప్పుడు ఈ వైషమ్యాలు వెలువడతాయి. పలు రంగుల అద్దాల నుండి వెలువడేది ఒకే కాంతి. సత్యం వివిధ మతధర్మాలకు అనువర్తించేటప్పుడు ఈ చిన్న చిన్న వ్యత్యాసాలు ఆవశ్యకమవుతాయి. కానీ అన్నిటి హృదయంలో దీపించేది ఒకే సత్యం. కృష్ణావతారంలో భగవంతుడు హిందువులకు ఇలా ప్రకటించాడు.
రత్నహారంలో సూత్రం వలె ప్రతి మతంలో నేను ఉన్నాను. మానవజాతిని పావనం చేసి ఉద్ధరించే అసాధారణ పవిత్రత, శక్తి సామర్థ్యాలు మీరు ఎక్కడ కాంచినా నేను అక్కడ వెలిసి ఉన్నానని గ్రహించండి. మతధర్మాల ఆధ్యాత్మిక సారం, విస్తృతి స్వభావాల గురించి, వాటిలోని శృతి గురించి ఇంత స్పష్టంగా అధికారికంగా ఉచ్చరించిన పలుకులు మనకు వేరెక్కడా కనపడవు. భవిష్యకాల రూపాన్ని తెలియజేస్తూ స్వామీజీ ఈ విధంగా అన్నారు. లేవండి మేల్కోండి, ఒకటో వాల్యూమ్ యాభై ఆరవ పేజీలో. ఎన్నటికైనా విశ్వమానవ మతం అనేది ఒకటి వెలిస్తే అది తాను ప్రకటించే భగవంతుడి వల్లనే దేశకాలాతీతమైన అనంతమై వెలయవలెను. కృష్ణుని అనుసరించేవారైనా క్రీస్తును అనుసరించేవారైనా పావనాత్ములు పాపాత్ములు అందరిలోనూ సమానంగా దాన్ని ప్రసరింపచేయాలి. అది బ్రాహ్మణ మతం కానీ క్రైస్తవ మతం కానీ మహమ్మదీయ మతం కానీ కాక అన్నిటినీ తనలో ఇముడ్చుకొని ఇంకా వికాసం పొందటానికి అనంతమైన అవకాశం కలిగి ఉండాలి. సంసార పంకిలంలో పొర్లాడే పశుప్రాయుడు మొదలుకొని అఖండ ఔదార్య ధీగుణాలచే తన మానవత్వాన్ని గూర్చి సంశయం ఉదయింపచేస్తూ సమాజంలో భయగౌరవాలు పొందుతూ మానవకోటికి అతీతుడై ఉండే మహనీయుడి వరకు అందరికీ తావు ఇచ్చి అందరినీ తన అనంత హస్తాలతో ఆలింగనం చేసుకొనగలిగిందై ఉండాలి. అట్టి విశ్వమానవ మతం తన వ్యవస్థలో హింసాద్వేషాలకు ఇసుమంత చోటునీయక సమస్త స్త్రీ పురుషులు భగవత్స్వరూపులే అని గుర్తిస్తుంది. మానవకోటి తన యథార్థ దైవస్వభావాన్ని గ్రహించడానికి తోడ్పడటమే తన ప్రధానాంశంగా గణిస్తుంది. మహాసభల అంతిమ సమావేశంలో ముగింపు పలుకులుగా స్వామీజీ తన భవిష్యవాణిని ప్రకటించారు. ఇది లేవండి మేల్కోండి, ఒకటో వాల్యూమ్ అరవై ఒకటి అరవై రెండు పేజీల్లో. మత మహాసభ లోకానికి ఏదైనా చాటించి ఉంటే అది ఇది. పూజ్యత, పవిత్రత, దానశీలత ప్రపంచంలో ఏ మత సంస్థకు ప్రత్యేకం కావు. ప్రతి మతం లోకోత్తర చరితులైన పురుషులను స్త్రీలను ఉద్భవింపచేసిందని ఈ సభ చాటింది. ఈ విషయం ఇలా విస్పష్టమై ఉండగా ఎవరైనా తమ మతం ఒక్కటే సుస్థిరంగా నిలిచి ఇతర మతాలన్నీ నాశనమొందుతాయని కళ్ళకంటే వారి అవివేకానికి నేను జాలి తెలుపుతూ, వారెంత ప్రతిఘటించినా కావలసింది కలహం కాదు, సహకారం, అన్యమత ధ్వంసం కాదు, తదాశ్రయ గ్రహణం, వైరం కాదు, శాంతియుత సమన్వయం అని మత పతాకాలపై వ్రాయబడే దినం శీఘ్రమే వచ్చి తీరుతుందని తెలుపుతాను. vivekananda డి పలుకులు మధురాలాపనలు అంటారు రోమరోలా. ఆధునిక కాలంలో జనుల వీణుల్లో ధ్వనించే మానవ సమైక్యత, సమత, సహిష్ణుత, ప్రేమల ఆలాపనకు, మానవుడి హృద్గత దివ్యత్వపు ఆలాపనకు vivekananda డు బాణీ కట్టాడు.